ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంగళవారము 24 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము. ఈరోజు మంగళవారం. సూర్యోదయం కాలానికి తిథి ఈరోజు కృష్ణ చతుర్థి, అంటే బహుళ చవితి, చతుర్దశి. ఈ రోజు సాయంత్రం 7:01 వరకు ఉంటుంది. తర్వాత అమావాస్య వస్తుంది. నక్షత్రము రోహిణి ఈరోజు మధ్యాహ్నం 12:55 వరకు ఉంటుంది. ఆ తర్వాత మృగశిర వస్తుంది మధ్యాహ్నం నుంచి. ఈ చంద్రుడు వృషభ రాశిలో 22 జూన్ 2025 నుంచి 24 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయం 5:43 నుంచి 7:09 వరకు ఉంటుంది. మరియు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 7:27 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8:21 నుంచి 9:14 వరకు, తిరిగి రాత్రి 11:13 నుంచి 11:57 వరకు ఉంటుంది. ఇకపోతే రాహుకాలము ఈరోజు మధ్యాహ్నం 3:36 నుంచి 5:14 వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు ఈరోజు ఏమి లేవు. యోగము శూల ఉదయం 9:35 వరకు ఉంటుంది. తదుపరి గంట వస్తుంది. కరణము విష్టి ఈరోజు ఉదయం 8:35 వరకు ఉంటుంది. తదుపరి శకున ఈరోజు సాయంత్రం అంటే రాత్రి 7:01 వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. 15 జూన్ 25 నుంచి 16 జూలై 2025 వరకు 30 రోజుల పాటు. అశుభ సమయాలను పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 12:18 నుంచి 1:57 వరకు ఉంటుంది. యమగంట కాలము 9 గంటల నుంచి 10:39 వరకు ఉదయం. సూర్యోదయం ఈరోజు తెల్లవారుజామున ఉదయం 5:43 అవుతుంది. సూర్యాస్తమయము 6 గంటల సాయంత్రం 6:53కు అవుతుంది. చంద్రోదయము ఈరోజు తెల్లవారుజామున 4:10 అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం 6 గంటలకు అవుతుంది. దిన ప్రమాణము 13:10. అభిజిత్ లగ్నం 12:18 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:50. ప్రయాణాలకు వారసులను పరిశీలిస్తే ఈరోజు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర దిశ వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిగా ప్రయాణం చేయాల్సి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి, లేదా ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత తూర్పు వైపు వెళ్ళి కొంత దూరం తర్వాత క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలం పరిస్థితి ఈ రోజు నుంచి నక్షత్రాల వారిగా ఫలాలను చూద్దాము. ఏ నక్షత్రం వారికి బాగుంది, ఏ నక్షత్రం వారికి బాగలేదు. ఈరోజు ఏ నక్షత్రం వాళ్ళు ఏవైనా పనులు చేసుకోవచ్చు, మిగతా వారు చేసుకోకూడదనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. రోహిణి, హస్త, శ్రవణం వారికి జన్మతార అవుతుంది. జన్మతారలో ఎలాంటి పనులు చేసినా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయవలసి ఉంటుంది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి పర్వమైతార. పర్వమైతారలో ఏ పని చేసినా కూడా కొంత చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి. అంత సులభంగా పనులు సాగవు, కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి మిత్రతార. మిత్రతార అంటే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. ఇక పోతే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి నైదంతారు. నైదంతార అంటే ఏ పని చేసినా కూడా ఇబ్బందులే కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోండి. ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారు. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర వారికి సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి. ఏ పని చేసుకున్నాడో విజయం సాధిస్తారు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, పాస్పోర్ట్లకు, వీసాలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారు ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార అబద్ధాలు నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి, వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేస్తే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అశ్విని, మఘ, మూల వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా సర్జరీ చేసుకోవడానికి, వాహనాలు కొనుక్కోవడానికి, కొత్త వాహనాలు కొనడానికి, ప్రయాణాలకు బాగుంటుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే ఈరోజు చాలా మంచిది. క్షేమతారలో వ్యాపారం ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఇకపోతే భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి విపత్తార. విపత్తారలో ఎలాంటి పని చేయడం కూడా మంచిది కాదు. దీనివల్ల చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, మీకు గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే అప్పుడు మీరు బెల్లం దానం చేసి చేయండి. వృత్తిగా ఉత్తరాషాఢ వారికి సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఏ రకమైన పనులు చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఈరోజు వృత్తిగా ఉత్తరాషాఢ వారికి. ఇక తారాబలం మధ్యాహ్నం 12:55 నుంచి మరుసటి రోజు 10:41 వరకు ఉదయం.
మృగశిర నక్షత్రం ఉంటుంది కాబట్టి మృగశిర, చిత్త, ధనిష్ట వారికి జన్మతార అవుతుంది కాబట్టి వారికి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి పరమైతార, కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్రకు మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి నైజం తార, ఎలాంటి పని చేయొద్దు, అన్ని పనులు వాయిదా వేసుకోండి. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార, కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని, మఘ, మూల వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పనులు చేస్తున్నా అంత క్షేమంగా ఉంటుంది. కృత్తిక, ఉత్తరాషాఢ విపతార అవుతుంది కాబట్టి విపతారలో ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, వాయిదా వేయండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆ రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేస్తూ బుధుడు అధిపతి, కార్యానుకూలత కాబట్టి చాలా బాగుందని చెప్పొచ్చు. రోహిణి, హస్తాక్షరానికి మధ్యాహ్నం 12 గంటల తర్వాత. చంద్రబలం ఉండే రాశులు మేష, కర్కాటక, సింహం, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుండి ఒక 3 రాశులకు మాత్రం బాగాలేదు ఈరోజు. అవి ఏమంటే తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి వాస్తుంది. ఈ 3 రాశుల వారు దూర ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ ఈరోజు పెట్టుకోవద్దు. గాతువారము ఈరోజు మకర రాశి వారికి ఉంటుంది. ఇకపోతే ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు మంగళవారం కాబట్టి అధిక శుభఫలితాలు పొందాలంటే రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. నవగ్రహ ప్రదక్షిణము, శని స్తోత్ర పారాయణము, బీదవారికి అన్నదానము, అనాథల వాళ్ళ పుస్తకాలు ఇతరత్ర సహాయం చేస్తే మంచిది. ముఖ్యంగా మంగళవారం రోజు పిల్లలకు, విద్యార్థులకు పెన్సిల్స్ దానం చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. పెన్సిల్లో లెడ్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. వివిధ విద్యార్థులకు కానీ స్కూల్ పిల్లలకు కానీ పెన్సిల్స్ ఉచితంగా ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న బీదవారికి పళ్ళు, మందులు సహాయం చేయండి. మృత్యుంజయ మంత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఈరోజు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అధిక శుభఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడము, ఎవరికైతే సర్పదోషాలు ఉంటాయో వారు కొన్ని మంగళవారాలు 9 మంగళవారాల వరకు అభిషేకం చేయించుకుంటే సుబ్రహ్మణ్య స్వామికి నాగులజంట దేవాలయంలో ఉంటుంది. అక్కడ వెళ్ళి వచ్చే నీళ్లతో ఆ విగ్రహాలను కడిగి పసుపు కుంకుమ పెట్టి ఆ ప్రదక్షిణ చేయండి 11 సార్లు. ఇలా చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం వల్ల సర్పదోషాలు తొలగుతాయి. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వారు 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటే తప్పకుండా వారికి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. కుదోషం జాతకంలో ఉండేవాళ్ళు మంగళ చండికా స్తోత్రాన్ని స్త్రీలు తప్పకుండా పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. సుందరకాండ పారాయణ చేసుకుంటే కూడా ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వారు సుందరకాండ పారాయణ 40 రోజులు చేయించుకుంటే లేదా వారే చేసుకోగలిగితే వింటా కూడా 40 రోజుల లోపల తిరిగి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు సుబ్రహ్మణ్య గాయత్రి జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. 27 సార్లు జపం చేసుకోవడం వల్ల మీకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.